హాయ్ సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బ్లౌజ్ బ్యాక్ నెక్ డిజైన్ అండి. ఇలా రౌండ్ అయితే మనం నార్మల్గా కట్ చేసుకుంటూ ఉంటాం కదా, అయితే కానీ ఆ లైనింగ్ పీస్ పక్కకు పెట్టేయండి. బ్లౌజ్ అయితే మనం కట్ చేసుకోము. అయితే ఇలా ఈ బ్లౌజ్ పీస్ పైన ఒక ఇంచు అన్ ఇలా మధ్యలోకి మధ్యలో మడత ఉంటుంది కదా, అక్కడి నుంచి ఒక ఇంచు ఇలా మొత్తం మార్క్ చేసుకుంటూ రండి. ఇది ఇలాగే కుట్టుకుంటూ రండి. అయితే ఇది కూడా మంచి సైడ్ మీదనే ఇలా కుట్టు వేయాలి. ఇలా ఒక ఇంచుకైతే కింది నుండి పైకి ఇలా లైన్ అయితే వేయండి. తర్వాత రెండు ఇంచుల క్లాత్ వెడల్పు, పదకొండు లేదా పన్నెండు ఇంచుల క్లాత్ పొడవు తీసుకొని వాటిని ఇలా ఫోల్డింగ్ చేసి ఇలా ఫోల్డింగ్ చేయండి. చేసి కుట్టుకుంటూ రండి. ఇంకొక పీసును కూడా సేమ్ అలాగే ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రండి. నేను ఇదే డిజైన్ హ్యాండ్ డిజైన్ కూడా పెట్టినా అండి ఇంతకుముందు వీడియోలో. ఒక ఎందుకంటే మనము బ్యాక్ అంటే బ్యాక్ పార్ట్ డిజైను అలాగే హ్యాండ్స్ డిజైన్ కూడా సేమ్ పెట్టుకుంటే బాగుంటుంది అని, అందుకని ఫస్ట్ అయితే హ్యాండ్ డిజైన్ చూపించిన. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ డిజైన్ అయితే పెట్టుకోవచ్చు. వీటిని ఇలా చిన్న చిన్నగా ఒక హాఫ్ ఇంచు మంతంలో ఇలా కుచ్చులు అయితే పెట్టుకుంటూ రండి. ఇలా రెండు పీసులు ఇట్లా కుచ్చులు పెట్టిన తర్వాత మనం ముందే ఒక ఇంచు కుట్టేసినాం కదా, దానికి మధ్యలో ఇలా క్లాత్ని అనండి. అంటే మనకి ఇలా క్లాత్ అటు సైడు ఇటు సైడు ఇలా వస్తుందన్నమాట. అంటే మనకు ఆ క్లాత్ అదే క్లాత్తోన మనము ఇలా కుచ్చులు పెట్టిన క్లాత్ దాని లోపలికి పోతుంది, మనకు డిజైన్ అనేది కనిపిస్తుంది. అందుకని మీరు ఇలా అటు సైడు ఫస్ట్ కుచ్చుల క్లాత్ పెట్టేసి ఒక పిన్ను పెట్టుకోండి. పెట్టుకొని ఇప్పుడు ఆ పిన్ను తీసేసి, అంటే మనం కుట్టిన మనం కుచ్చులు పెట్టిన క్లాత్ ఇప్పుడు వన్ ఇంచ్ క్లాత్ ఉంది కదా, దాన్ని మధ్యలో కంటే అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు వచ్చేసి మనకు ఈ కుట్టు అనేది లోపల సైడ్కి కనిపించ కుచ్చుల క్లాత్ లోపల సైడ్కి వెళ్తుందన్నమాట. ఇదిగోండి ఇలా ఆ కుట్టు ఎంతవరకు ఉంటే అంతవరకు ఈ కుచ్చుల క్లాత్ని లోపల సైడ్కు అనేసేయండి. ఈ విధంగా పెట్టుకుంటే మనకు కుచ్చుల క్లాత్ అనేది ఆ ఎక్స్ట్రా కనిపించకుండా లోపల సైడ్కి వెళ్తుంది. మనకు డిజైన్ అనేది ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు మీకు నచ్చితేనే ఇలా లేస్ వేసుకోండి, లేకపోతే లేస్ వేస వేయకపోయినా బాగుంటుంది. లేస్ వేయాలనుకుంటే వేసుకోండి. ఇలా సింపుల్గా సన్న లేస్ తీసుకొని వేసుకోండి ఒకవేళ వేయాలనుకుంటే, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. అయితే ఈ కుచ్చుల మీద మనం కుట్టేసినాం కదా, దాని మీదనే ఈ లేస్ అనేది రావాలి. ఇలా మళ్ళీ మధ్యలో వేయకండి. మధ్యలో కాకుండా కరెక్ట్గా ఆ కుచ్చుల మీదకి ఈ లేస్ అటు సైడు ఇటు సైడు కుచ్చుల మీదనే లేస్ కుట్టుకుంటూ రండి. సేమ్ డిజైను ఇదే హ్యాండ్స్కి కూడా చూపించిన, ఎందుకంటే హ్యాండ్స్కు బ్యాక్ పార్ట్కి ఇలా సేమ్ డిజైన్ పెట్టుకుంటే బాగుంటుంది కదా, అందుకనే ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ లైనింగ్ తీసుకోండి. లైనింగ్ తీసుకొని ఇలా మధ్యలోకి అయితే మనము మధ్యలోకి మడత ఫోల్డింగ్ ఉంది చూడండి లైనింగ్ది, దాన్ని కూడా ఇలా మధ్యలోకి పెట్టేసి మన నెక్ ఎంత ఉంటుందో అంతవరకు సరిగ్గా చూసుకొని ఇలా పిన్స్ అనేది పెట్టండి. ఇప్పుడు నెక్ రౌండ్గా నెక్ కుట్టుకుంటూ రావాలి. ఇలా మొత్తం రౌండ్గా నెక్ కుట్టిన తర్వాత పిన్స్ తీసేసి ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, బ్లౌజ్ పీస్ ఎక్స్ట్రా క్లాత్, దాన్ని కట్ చేయండి. కట్ చేసిన తర్వాత చిన్న చిన్నగా కట్స్ ఇవ్వండి. అంటే రౌండ్ తిరిగే దగ్గరనే ఇలా చిన్న చిన్నగా కట్స్ ఇవ్వండి. మరీ దారం దగ్గరికి ఇవ్వకండి, కొద్దిగా లైట్గా సగం వరకు కట్స్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత లైనింగ్ను పట్టుకొని ఇలా బయటికి అనండి. ఇలా హాఫ్ ఇంచ్ ఉంటుంది కదా మనకు కుట్టిన క్లాత్, దాన్ని కూడా అటు సైడు అని దాని మీదనే ఇలా లైనింగ్ కూడా అనేసి ఇలా ఎడ్జ్కు లైనింగ్ మీదనే కుట్టు పడాలి. ఇలా లైనింగ్ మీద కుట్టుకుంటూ రండి. లైనింగ్ మీద ఎడ్జ్కు కుట్టుకుంటూ రండి, నీట్గా కనిపిస్తుంది. మన కుట్టు కూడా ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు లైనింగ్ను లోపల సైడుకు అనండి. ఇలా లోపల సైడ్కి అనేసి మళ్ళీ దాని మీద ఇలా కుట్టు వేసుకుంటూ రండి. ఇలా మొత్తం నీట్గా కుట్టేసుకుంటూ రండి. అయితే ఇక్కడ ఈ లేస్ కుట్టినాం కదా, కొద్దిగా డిజైన్ వచ్చింది కదా, అక్కడ కొద్దిగా ప్రాబ్లం అనిపిస్తుంది అక్కడ డిజైన్ వరకు. అయినా దాన్ని లోపలికి నీట్గా మడిచేసి రౌండ్గా కుట్టుకుంటూ రండి. తర్వాత ఇలా దాని మీద లేస్ వేయండి. నెక్ కూడా మీకు నచ్చితే లేసులు వేసుకోండి, లేకపోతే లేస్ కూడా అవాయిడ్ చేసి కూడా ఇలాగే డిజైన్ చేసుకోవచ్చు. పైపింగ్ వేసుకున్నా బాగుంటుంది డిజైన్ అయినా. సింపుల్గా కావాలనుకునే వాళ్ళైతే మాత్రం ఈ ఇలా లేస్ వేసుకోకుండా పైపింగ్ వేసుకున్న ఇష్టం లేదు, కొద్దిగా శారీ మంచిగా ఉంది కొద్దిగా ఇలా డిజైన్ చేసుకుంటాము అంటే ఇలా లేస్ కూడా వేసుకోవచ్చు. నేను హ్యాండ్కి కూడా సేమ్ డిజైన్ ఇలానే పెట్టిన, మీరు కూడా ఇలానే హ్యాండ్స్కి బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి ఇది నార్మల్ నెక్ రౌండ్ డిజైన్ ఇది ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.